నెల్లూరు జిల్లా ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ ఆధ్వర్యంలో నెల్లూరు ఎన్జీఓ హోం నందు సోమవారం ఉదయం నామినేషన్ ప్రక్రియ జరిగింది. ఈ నామినేషన్ కార్యక్రమంలో 20 పోస్టులకు గాను 20 నామినేషన్లు రావడం జరిగింది. దీంతో ఎన్నికలు ఏకగ్రీవం అయినట్టు ఎన్నికల అధికారి పి రామిరెడ్డి తెలియజేశారు. ఈ ఎన్నికలకు అసిస్టెంట్ ఎన్నికల అధికారిగా డి కృష్ణంరాజు, ఎలక్షన్ అబ్జర్వర్గా జిల్లా ఉపాధ్యక్షురాలు యూదూరు కరుణమ్మ వ్యవహరించారు. ఎన్నికైన నగర శాఖ కార్యవర్గ సభ్యులను రాష్ట్ర ఉపాధ్యక్షులు బండారుపల్లి వెంకటేశ్వర్లు, జిల్లా ఇన్ఛార్జ్ అధ్యక్షులు ఆంజనేయ వర్మ, జిల్లా కార్యదర్శి గాదిరాజు రామకృష్ణ అభినందించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు సిహెచ్ రామకృష్ణారెడ్డి, సహాధ్యక్షులు డాక్టర్ కె హజరత్ రెడ్డి, కార్యదర్శి ఏవి కృష్ణకుమార్, ట్రెజరర్ పి మధు మరియు కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
అట్టే ఉండండి సార్, అట్టే ఉండండి.
నాకు అప్పగించిన విధులను నిర్వర్తిస్తానని సంఘం యొక్క నా యొక్క మనస్సాక్షిగా
చేస్తున్నాను.
Thank you, thank you very much.
నా పేరు రామకృష్ణారెడ్డి, నెల్లూరు ఏపీ ఎన్జీఓ సిటీ ప్రెసిడెంట్గా ఎన్నికైనాను. ఈ రోజు నుంచి మాకు 3 ఇయర్స్ ఈ పీరియడ్ ఉంటుంది. అట్లాగే ఈరోజు మా నెల్లూరు సిటీ యూనిట్ నుంచి 20 మంది సభ్యులు మొత్తం కూడా ఏకగ్రీవంగా ఎన్నిక కావడం జరిగింది. ఇది కూడా ఒక చారిత్రాత్మకమైన దినం రోజుగా అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంతమంది సభ్యులు వచ్చి కూడా మా అందరిని కూడా చాలా ఆశీర్వదించారు. అలాగే మా ఉద్యోగస్తులకు ఏమైనా రావాల్సినటువంటి బకాయిలు కానీ అన్నిటి కూడా మేము మా వంతు కృషి చేసి మేము ఈ విషయంలో ఏదైనా కూడా మా జిల్లా అధ్యక్షులకి వాళ్ళందరికీ తెలియజేసి అక్కడి నుంచి రాష్ట్ర యూనిట్ కూడా వెళ్ళి మా ఉద్యోగస్తులకు రావాల్సినటువంటి బకాయిలు కానీ పిఎస్లు రావాల్సింది కానీ అన్నిటి మీద కూడా బాగా కృషి చేసి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
నుంచి వచ్చాను. నేను ఈరోజు జరిగిన ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్ నెల్లూరు సిటీ తాలూకా ఎన్నికల్లో కార్యదర్శిగా ఏకగ్రీవంగా ఎన్నిక కావడం జరిగింది. ఇందు మూలంగా ఇక్కడికి వచ్చిన ఉద్యోగులందరికీ, నా మిత్రులకి, సహోద్యోగులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఉద్యోగులకు రావాల్సిన బకాయిల విషయంలో కానీ వారి యొక్క సమస్యల విషయంలో కానీ చిత్తశుద్ధితో పోరాటం చేస్తామని మా కార్యవర్గం తరఫున నేను మీకు తెలియజేసుకుంటూ, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి సెలవు తీసుకుంటున్నాము.
ఈరోజు ఎస్పీ నెల్లూరు జిల్లా నెల్లూరు నగర శాఖ ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ ఎన్నికలు అట్టహాసంగా కోలాహలంగా భారీ ఎత్తున వచ్చి తరలి వచ్చిన ఉద్యోగుల మధ్య చాలా ఘనంగా జరుగుతుంది. ఈ నామినేషన్ కార్యక్రమం బాగా అయింది. ఇక్కడ ఈరోజు నగర శాఖకి చందా రామకృష్ణ గారు మరియు కె కృష్ణకుమార్ గారు అధ్యక్ష కార్యదర్శులుగా బాధ్యతగా వహిస్తున్నారు. ఈ నగర శాఖకి ఎలక్ట్ అయినటువంటి ఉద్యోగస్తులందరికీ రామకృష్ణారెడ్డి తరఫున అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సార్, నెల్లూరు నగర శాఖ ఎన్నికల జరిగినాయి. ఇవన్నీ కూడా ఏంటంటే నెల్లూరు టౌన్లో ఉన్నటువంటి ప్రతి ఎంప్లాయ్ కూడా మరి 3 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు జరుగుతాయి, సిటీ ఎలక్షన్స్. ఆ ఎలక్షన్లో మరి ఈరోజు మా సిహెచ్ రామకృష్ణారెడ్డి, కేపీ కృష్ణకుమార్ యొక్క ప్యానల్ పూర్తిగా మరి వారందరూ కూడా గెలవడం జరిగింది. ప్రతి ఉద్యోగస్తులు కూడా దీంట్లో పాల్గొని ఎన్నికల షెడ్యూల్ మా ఎలక్షన్ ఆఫీసర్ గారు షెడ్యూల్ ఇవ్వడం, ఆ షెడ్యూల్ ప్రకారం పేపర్ నోటిఫికేషన్ కూడా ఎలక్ట్రానిక్ కానీ ప్రింట్ మీడియా వారు కూడా ఎవరైతే పాల్గొంటారో ఉద్యోగస్తులు, ఎవరైతే ఎన్నికల్లో మరి నామినేషన్ చేయాలని చెప్తున్నారు, వాళ్ళందరూ కూడా పేపర్ మూలకంగా అలాగే పత్రిక మీడియా మూలకంగా కూడా అందరికీ తెలియజేశాం. వాళ్ళందరూ కూడా ఇక్కడికి విచ్చేసినారు ఉద్యోగస్తులు అందరూ కూడా. ఈరోజు వారందరూ కూడా ఒకేసారి ఒకే ఏకతాటి మీద 3 సంవత్సరాలు ఎలక్షన్ జరుగుతుందని తెలియజేసుకుంటూ సెలవు.
Please subscribe SS News AP.